హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు లిస్టు టూ వారికి good news. Double bedroom flats అన్ని జిల్లాల్లో పంపిణీ ప్రారంభం. పంపిణీ చేసే ముందు వెరిఫికేషన్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎల్ టూ లబ్ధిదారులు చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా అండి, మాకు స్టేటస్లో ఎటువంటి అప్డేట్స్ లేవు, మాకు ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారండి అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పటి వరకు కూడా పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అనే ఉంది స్టేటస్లో, ఇంతవరకు ఏం చేంజెస్ రాలేదు అని చాలామంది అడుగుతున్నారు కదండి. ఇక ఇప్పటి నుంచి స్టే చే స్టేటస్లో చేంజెస్ అనేది వస్తున్నాయండి. కలెక్టర్ అప్రూవల్ అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికి మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి కొంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళకి కలెక్టర్ అప్రూవల్ అయితే వచ్చినాయి అంటండి. దానికి సంబంధించిన వివరాలు ఇంతకుముందు వీడియోలో పెట్టాను. ఇక ఆ ఒక్క జిల్లానే కాదండి, మిగతా అన్ని జిల్లాల్లో పంపిణీ అనేది స్టార్ట్ చేసేసారు. ప్రస్తుతానికి ఇప్పుడు తుఫాన్ కారణంగా కొంచెం ఒక రెండు రోజులు గ్యాప్ ఇస్తారండి. రెండు రోజుల తర్వాత ఇక పంపిణీలు అనేవి స్టార్ట్ చేయొచ్చు. సో మీరందరూ కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కదా, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారా అని. ఇప్పుడైతే ఆ రోజు రానే వచ్చేస్తున్నాయండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించి లిస్టులు అయితే వచ్చినాయి కదా అండి. ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది లిస్ట్ అనేది వస్తుంది కదా. ఆ సెలెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ ఒక్కసారి రీవెరిఫికేషన్ అనేది చేస్తారంటండి. ఆ లిస్టులు తీసుకొని అధికారులు అయితే మళ్ళీ మీ వద్దకు వస్తారు. ఎంతమంది సెలెక్ట్ అయ్యారో అంతమంది దగ్గరికి వెరిఫికేషన్ కోసం వచ్చి నిజంగా వీళ్ళు ఏమీ లేని వారేనా, స్థలం ఉందా లేదా, వీళ్ళకి ఏమైనా బ్యాక్గ్రౌండ్లో ఇంకేమైనా ఆస్తులు ఉన్నాయా అనేది చెక్ చేస్తారంట. అలా వచ్చే ముందే మీకు ఫోన్ చేస్తారండి. ఫోన్ చేస్తారు కంపల్సరీగా. మీ ఫోన్ అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ ఇంతకుముందు అప్లికేషన్లో ఇచ్చిన నెంబర్ కనుక ఇప్పుడు కనుక లేకపోతే, ఆ ఫోన్ కనుక ఆ నెంబర్ డెడ్ అయితే మీరు తప్పకుండా మళ్ళీ అదే కంపెనీ, అదే ఏ సిమ్ అయితే వాడారో ఆ సిమ్ కంపెనీ దగ్గరికి వెళ్తే మీరు కేవైసీ update చేస్తే, అంటే వేలిముద్ర వేస్తే సేమ్ నెంబర్ మళ్ళీ తిరిగి ఇస్తారండి. అలాంటి ఫెసిలిటీ కూడా ఉన్నాయి సిమ్ములకి. సో అప్పట్లో ఇచ్చిన అప్లికేషన్కి ఇచ్చిన నెంబర్ మిస్ అయిపోయింది, ఫోన్ నెంబరు, లేదంటే స్టేటస్లో నెంబర్ తప్పుపడింది అనుకున్న వాళ్ళు ఏం కంగారు పడద్దండి. మీకు తప్పకుండా ఇంటిమేషన్ అనేది వస్తుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు సెలెక్ట్ అయితే కనుక. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. కొంచెం ఇప్పుడు వర్షాల ప్రభావం వల్ల ఒక రెండు మూడు రోజులు పెండింగ్ పెడతారండి. ఈ రెండు మూడు రోజుల తర్వాత ఇక స్టార్ట్ చేసేస్తారు. ఎందుకంటే వర్షాల తీవ్రత ఎక్కువగా ఉంది కదా. ఇప్పుడైతే పంపిణీ కార్యక్రమాలు జరగవు రెండు మూడు రోజులు, దాని తర్వాత జరుగుతాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.